మీ పేరేనా?
పేరు ధర్మన్న. ధర్మన్న.
ఏ ఊరు మీది?
ఐజనే.
ఐజా. Tractor నీదేనా ఇది?
నాదే.
ఎన్ని అంటే ఇది ఎన్ని సంవత్సరాలు అయిందన్నా తీసుకొని మీరు?
నేను సెకండ్ హ్యాండ్ తీసుకున్నాను. వచ్చేసి నాలుగు సంవత్సరాలు అయింది నేను తీసుకొని.
ఎంత తీసుకున్నారను అప్పట్లో?
నేను అప్పట్లో రెండు అరవై తీసుకున్నా.
రెండు అరవైకి తీసుకున్నారు.
ఓన్లీ ఇంజన్ మాత్రమే.
ఓన్లీ ఇంజన్ ఒకటే. ట్రాయలు కూడా తీసుకున్నారా సపరేట్ ఏమన్నా?
ట్రాలీ వేరే నెక్స్ట్ కొన్నాము. ఓన్లీ ఇంజన్ కాడికి కొట్టే ఆ రేటు అప్పుడు రెండు అరవైకి తీసుకున్నాం.
ఇంజన్ కాడికి ఒకటి రెండు అరవై తీసుకున్నారు. నాలుగు సంవత్సరాలు అయింది.
నాలుగు సంవత్సరాలు అయింది.
ఎంత ఇస్తాను మైలేజ్ ఇది Tractor?
మైలేజ్ వచ్చేసి ఎకరాకి ఎన్నాగేళ్ళు అయితే నాలుగు లీటర్లు అవుతుంది. టిల్లర్లు అయితే మూడు లీటర్లు, గుంటికాయలు వచ్చేసి మూడు లీటర్లు అవుతుంది.
మరి ఇవి అంటే మీకు గంటలాగా నానా ఇవి టిల్లర్లు
ఇది గంటల్లాగా. టిల్లర్లు అయితే ఎకరాల్లాగా.
ఎకర్లాగా గంటకి టిల్లర్ ఇది టిల్లర్ ఎంత, ఇది రూటర్ ఎంతనా?
గంటకు పన్నెండు వందలు రూటరు.
రూటరు
టిల్లర్ వచ్చేసి ఏడు వందలు, ఎన్నాగేళ్ళు వచ్చేసి తొమ్మిది వందలు.
అట్లా రోజు ఎన్ని ఎకరాలు కొడతారని మీరు?
ఉంటే దాదాపు ఇరవై ఎకరాలు.
ఇరవై ఎకరాల వరకు కొడతారు.
ఇరవై ఎకరాలు.
రూటర్ అయితే ఎన్ని ఎకరాలు కొడతారు?
రోటర్ వచ్చేసి పది గంటలు అంటే సత్య.
పది గంటలు. ఈ టిల్లర్ కానీ అవి
టిల్లర్ వచ్చేసి ఇరవై ఎకరాలు కొడుతుంది
ఇరవై ఎకరాలు కొడుతుంది నాన్ స్టాప్.
Non stop.
ఎంత ఇస్తాను మైలేజ్ ఇది?
మైలేజ్ వచ్చేసి ఏడు ఆరు.
ఏడు ఆరు
మామూలుగా రోళ్ళ మీద బట్టి టాప్ గేర్ని బట్టి వస్తుంది. ఈ సేద్యాలలో అయితే ఇంక ఇంతే, మూడు మూడే ఎకరాకు మూడు లీటర్లు అవుతుంది.
ఏడు ఆరే వచ్చేది. మూడే ఎక్కడికి మూడు లీటర్లు తాగుతుంది. మరి ఎట్లయినా మీకు అంత లీటర్లు తాగితే మీకు
ఇంకా తప్పదు, ఇంకా వ్యవసాయం అన్నాక ఇంక అంతే, సహాయం అన్నట్ల.
ఈ బండి పేరు ఏమనేది?
ఇది ఫరు ఫైవ్ టూ ఫోర్ ఫైవ్ ఫర్గుషన్ది.
Five two four seven four five.
Five two four five
ఏది మహేంద్రనా ఇది?
ఎలా ఎలా ఫర్గుషన్ వాళ్ళది
అట్లనా? అయితే మీరు మీ సొంత చేనులు కూడా ఉన్నాయా మీకు?
ఉంది సొంతం చేనులు.
ఎన్ని ఎన్ని ఎకరాలు ఉందన్నా?
అంతా నాదో పది ఎకరాలు సొంతం.
మొత్తం దాంట్లో అయిపోయిందా మీకు?
నేను అంతా పత్తులు వేసేసినాను, అన్నీ చెడిపేసుకొని ఇంకా ఊక ఉండ ఊక ఉండలేక ఇంకా Tractor పని పోతున్నా ఇంక అంతే.
మొత్తం ఇంకా సిడిపత్తి వేసి అంతా ఎర్ర తెగలు పీకేసినారు.
మామూలుగా కమర్షియల్ వర్షాధారమే, మనకేం బొర్రలేవు. వచ్చేసి అంతా అయిపోయింది. ఇంకా ఎర్ర చెట్లు వచ్చి ఒక మూడు మాటలు పెడితే ఆడికి కూడా ఓ రెండు రెండున్నర లాసు. చెడిపేసి ఊకబెట్టినా, ఏమన్నా వర్షం వస్తే జొన్నలు వేయాలి అన్నట్ల ఇంక అంతే.
దానివల్ల ఉక పెట్టినారు ఇప్పుడు.
ఊకబెట్టినాం. మనకేమి ఇంకా వాటర్ గిట్టర్ ఏం లేదు. వాటర్ అంటే వచ్చేసి కాలువ ఉంది అనుకో, మాకే దానికి చాలా లాంగ్ ఉంది.
దానికి మీకు కొంచెం లాంగ్ ఉంది.
లాంగ్ ఉంది వచ్చేసి అట్లా తీసుకోవాలంటే పైపులు ఒక ఐదు ఆరు వందల పైపులు కావాలి.
మీకు కాలువ రావాలా అంటే అక్కడ వరకు నీళ్ళు రావాలంటే
కాలువ ఆ కాలువ కానుంటే మనం పైప్ లైన్ చేసుకోవాలంటే
అన్ని పైపులు వేసుకుంటే మీ చేనులోకి వాడుతుంది.
పారుతుంది.
రోటర్కి ఎంత తీసుకున్నారన్న? రోటర్ కొత్తదేనా అది?
సెకండ్ హ్యాండ్ డెబ్బై వేలు తీసుకున్నా.
ఎంత తీసుకున్నారు? డెబ్బై వేలు తీసుకున్నారు. ఎన్ని సంవత్సరాలు అయింది?
మొన్ననే ప్రజెంట్ తీసుకొని ఒక మూడు నెలలు అయింది.
మూడు నెలలు అయింది. ఎక్కడ తీసుకున్నారు? ఇక్కడేనా తీసుకున్నారు?
ఇక్కడనే ఐజల్లో.